Hello everyone, welcome back to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి మేతి పరోటా. చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా చిన్న చిన్న టిప్స్ను పాటిస్తూ గంటల తర్వాత కూడా ఎంతో సాఫ్ట్గా ఉండే పరోటాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా ప్రిపేర్ చేయొచ్చో చూసేద్దాం పదండి. ముందుగా రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. సేమ్ రెండు కప్పులు గోధుమ పిండి అయితే ఒక కప్పు వరకు మెంతి తురుము తీసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయల తురుము, బాగా సన్నగా తరుక్కున్నటువంటి అల్లం తురుము, అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు ఆమ్చూర్, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఫస్ట్. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కూడా కాస్త గట్టిగా ఉండేట్టుగా కలుపుకోవాలి. ఎందుకంటే మెంతికూరలో తడి ఉంటుంది కదా, కొద్దిసేపటికి పిండి ఇంకా మెత్తగా అవుతుందన్నమాట. అందుకని చపాతీ పిండి కలుపుతాం కదా, దానికన్నా కాస్త గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఆకుకూరలు ఏమన్నా వేసి చేసేటప్పుడు ఎక్కువ నీళ్లు పోయకుండా ముందు మామూలుగా కలుపుకోండి. తర్వాత మళ్ళీ అవసరమైతే ఒకటి రెండు టీ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ పిండి కలుపుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకొని ఒక్క అరగంట పాటు ఈ పిండిని పక్కకు పెట్టేసేయాలి. అరగంట తర్వాత ఇంకా చపాతీ పీట కానీ ఇలా ఫ్లోర్ కానీ దాని మీద కొంచెం పొడిపిండి కోట్ చేసుకొని తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా కొంచెం పొడిపిండి కోట్ చేస్తూ మరి గట్టిగా ప్రెస్ ఇవ్వకుండా జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తూ ఈ పరోటాలని చేసుకోవాలి. పరోటాలు ఈవెన్గా రావట్లేదు అని చెప్పి అనుకోకండి. మనం వేసిన ఆకుకూరని ఎంత సన్నగా తరుక్కుంటే అంత ఈవెన్గా వస్తాయన్నమాట. అంటే మనం కాస్త లావుగా తరిగాము అనుకోండి, ఆకుకూర కాస్త లావుగా వస్తాయి, మందంగా అన్ఈవెన్గా వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ మాత్రం మందం ఉండేట్టుగా మిగతా పరోటాలన్నింటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పరోటాలని పరోటా చేయడం ఒక వంతు అయితే దాన్ని కాల్చడం ఇంకొక వంతు అనమాట. హై ఫ్లేమ్ మీదనే ఈ పరోటాలని రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. అలాగే ఒకవైపు పూర్తిగా కాలింది అన్నాక రెండో వైపు టర్న్ చేసుకొని అప్పుడు ఆయిల్ వేసుకోవాలన్నమాట. రెండు వైపులు కూడా ఇలా ఆయిల్ని అప్లై చేసుకుంటూ హై ఫ్లేమ్ మీదనే ఈ పరోటాలని కాల్చుకోవాలి. మీరు లో ఫ్లేమ్లో పెట్టి కనుక కాల్చారు అంటే అప్పడాల్లాగా గట్టిగా వస్తాయన్నమాట. అందుకని హై ఫ్లేమ్ మీదనే ఈ పరోటాలని కాల్చుకోండి. చూసారు కదా, ఇంక ఇదే విధంగా మిగతా పరాటాలన్నింటినీ కూడా కాల్చుకోవడమేనండి. వీటికి స్పెషల్గా చట్నీతో పని ఏమి ఉండదు. ఇష్టమైతే కనుక టమాటో సాస్ కానీ కెచప్ కానీ లేకపోతే పెరుగు ఆవకాయ వీటితోటి చాలా బాగుంటుంది. ఎలాంటి కూరలు కూడా చేసే అవసరం ఉండదన్నమాట. సింపుల్గా ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదేనండి వాళ్ళ రెసిపీ. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.